ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తి పుట్టినరోజు, Manda Krishna Madiga. జూలై 7, 1965న ఎల్లయ్యగా జన్మించిన Manda Krishna Madiga ఒక భారతీయ రాజకీయ నాయకుడు మరియు అణగారిన మాదిగ సమాజ హక్కుల కోసం పోరాడేవాడు. అతను 1980లలో కుల వ్యతిరేక కార్యకర్త మరియు 1994లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించాడు. అతని కార్యకలాపాలలో కుల వివక్ష, పిల్లల ఆరోగ్యం మరియు వైకల్య హక్కుల సమస్యలు ఉన్నాయి. 2025లో 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా Manda Krishna Madiga పద్మశ్రీని అందుకున్నారు. Manda Krishna Madiga 1980ల ప్రారంభంలో వరంగల్లో కుల వ్యతిరేక కార్యకర్తగా తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. నిమ్న కులాల పట్ల దుర్వినియోగం చేస్తున్న ఆధిపత్య కుల వ్యక్తులపై ఆయన చర్యలు తీసుకున్నారు. ఈ సమయంలో నక్సలైట్ వర్గమైన పీపుల్స్ వార్ గ్రూప్ నుండి ఆయనకు మద్దతు లభించింది. అయితే తరువాత ఆయన చట్టపరమైన మార్గాల ద్వారా అణగారిన దళిత వర్గాల హక్కుల పొందడం కోసం తీవ్రవాదాన్ని విడిచిపెట్టాడు. నక్సలైట్తో విడిపోయిన తర్వాత మందకృష్ణ విస్తృత దళిత ఉద్యమంలో చేరాడు. ఇది కారంచేడు మరియు సుండూరు 1991లో ఊచకోతల తర్వాత బలపడింది. 1994లో ప్రకాశం జిల్లాలో షెడ్యూల్డ్ కులాల ఉపవర్గాల సృష్టించే ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమంకి Manda Krishna Madiga నాయకత్వం వహించారు. ఇలా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPSకి స్థాపించాడు. ఈయన జూలై 7, 1965లో కోత శాయంపేట, హన్మకొండ, తెలంగాణ, భారతదేశంలో జన్మించడం జరిగింది. వీరికి రావి ఆకుపై వేసిన చిత్రంతో వినూత్నంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రావి ఆకుపై చిత్రాన్ని ఏ విధంగా వేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తూ Manda Krishna Madiga గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ leafartist G Shivakumar, Narayankhed, Sangareddy జిల్లా. Thank you for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.